రేపు బుధవారం రోజున కోడిగుడ్డును ఈ ప్రదేశంలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. అద్భుతం అంటే అద్భుతం జరుగుతుందన్నమాట. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని మనం చెప్పొచ్చు. కోడిగుడ్డు గురించి మనందరికీ తెలిసిందే కదా. కోడిగుడ్డు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి. కోడిగుడ్డుతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఒక కోడిగుడ్డు ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. దిష్టి పరంగా కావచ్చు, కష్టాల పరంగా కావచ్చు, ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే కనుక కోడిగుడ్డు పరిహారం అనేది మనకు అనుకూలిస్తుంది. మహా అంటే మనం ఒక పది రూపాయలు ఐదు రూపాయలు ఖర్చు చేస్తామండి. అంతకు మించి ఇక్కడ చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ కోడిగుడ్డు పరిహారం ఏంటంటే కనుక మనకు ఎక్కువగా అనుకూలతను అంటే తెచ్చి పెడుతుందని చెప్పొచ్చు. బుధవారం పూట ఏంటంటే కనుక ఆరు గంటలు దాటిపోయిన తర్వాత ఈ పరిహారం ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగి ఇక వారికంతా కూడా మంచి జరుగుతుంది. వారి కష్టాలు పోయి వాళ్ళకి ఏంటంటే కనుకనండి శుభ ఫలితాలు కలుగుతాయి అని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కోడిగుడ్డు అందరి ఇళ్లలో ఉంటూనే ఉంటుందండి. మనం దీనికోసం ప్రత్యేకించి డబ్బు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. ఒకవేళ లేకపోయినా అప్పటికప్పుడు ఒక కోడిగుడ్డు తెచ్చుకొని ఈ విధంగా పరిహారం చేసుకోండి. కష్టాలంటే కనుక చూడండి, మానవ జీవితం అన్న తర్వాత సర్వసాధారణంగా కష్టాలు వస్తాయి. కొంతమందికి ఏంటంటే కనుక ఎక్కువగా కష్టాలు వస్తూ ఉంటాయి, ఎక్కువగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు, బాధలు అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళు ఎంత చేసుకున్నా కానీ అవి పోవే పోవు. అవి పోవాలని చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా పెద్దగా రిజల్ట్ అనేది రాదు కదా. అలాంటి వాళ్లకు కూడా కష్టాన్ని తొలగించుకొని సుఖాన్ని తెచ్చిపెట్టుకోవటానికి పరిహారం పనిచేస్తుంది. అలానే దిష్టి దోషము ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు విముక్తి పొందవచ్చు అనమాట. అందుకే ఏంటంటే ఇందులో రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి మీరు ఈ విధంగా ఏంటంటేనండి ఆచరించండి. ముఖ్యంగా మొదటి పరిహారం ఏంటంటే కనుక ఎక్కువగా కష్టాలండి, భరించలేకపోతున్నామండి, కష్టాల వల్ల ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నామండి, కష్టాలు ఏంటంటే కనుక మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. అంటే కష్టం అంటే కనుక ఒకట ఒకటని కాదండి. ఇప్పుడు డబ్బు కష్టం ఉంటుంది, అలానే కాకుండా ఇంట్లో కావచ్చు, లేదంటే కనుక వ్యాపారం చేసే దగ్గర కూడా అండి కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది. కొంతమందికి ఏంటంటే వ్యాపారం సాగదు, ఇంటి పరంగా కూడా ఏం బాగుండదు అనమాట. ఎప్పుడేదో ఒక బాధ, భార్యాభర్తలకు తీవ్రమైన ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు ఇలాంటివి వచ్చి పడుతూ ఉంటాయన్నమాట. ఆ వచ్చినప్పుడు ఏం చేసుకోవాలో అర్థం కాదు. అలాంటప్పుడు ఏంటంటే కనుక మనం ఏం చేస్తున్నామో కూడా తెలియదు కదా. అలాంటి వాళ్ళకైతే చక్కగా పనిచేసే పరిహారం అనమాట. బుధవారం అంటే గణపతికి అంకితం చేయబడే రోజు. ఈ రోజున చాలామంది కూడా ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని సింపుల్గా గణపతికి దీపం పెడుతూ ఉంటారు. అలానే కాకుండా గణపతిని పూజిస్తూ ఉంటారు. మీరు కూడా ఉదయం లేవగానే ఏంటంటే కనుక గణపతికి పూజ చేసుకోవటం, లేదంటే కనుక పుష్పాలను రెండింటిని సమర్పించేసి ఆ తర్వాత దీపారాధన చేసుకోవటం, మీ మనసులో కోరికలు తీరకపోతే గణపతికి ముడుపు కట్టడం ఇలాంటివి చేసుకోండి. ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే కనుక గణపతి అనుగ్రహం కలిగి విఘ్నాలన్నీ కూడా దూరమైపోతాయి. అలానే బుధవారం పూట ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు మీరేంటంటేనండి ఈరోజు పసుపు రంగులో ఉండే బట్టలు ధరించండి. ఏదైనా మంచి జరగాలన్నా, ఇంటర్వ్యూలో పాస్ అవ్వాలన్నా, అలానే కాకుండా ఇంటర్వ్యూ ఏంటంటే ఫెయిల్ కాకూడదు, ఇంటర్వ్యూ మాకు చాలా ముఖ్యం అనుకునే వాళ్ళు ఇలా ఏంటంటే పసుపు రంగులో ఉండే దుస్తులు ధరించి వెళ్ళండి. అంతా శుభం చేకూరుతుంది, ఇంటర్వ్యూ సక్సెస్ అవుతుంది, ఉద్యోగం అయితే ఉద్యోగం, ఇంకా ఏదైనా సరే మీకు ప్రాప్తం అవుతుందని చెప్పొచ్చు. ఆ తర్వాత ఇంకా ముఖ్యమైన పనుల కోసం కొంతమంది వెళ్తూ ఉంటారు కదండి, డబ్బుకు సంబంధించింది ఇలాంటి వాటి కోసం వెళ్తూ ఉంటారు. ఏదైనా సరే పని జరగాలనుకుంటారు రిజిస్ట్రేషన్ల కోసము. ఇలా వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక బుధవారం ముఖ్యంగా చెప్పాలంటే, అంటే బుధవారం అని కాదు, నార్మల్గా కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుందండి, ఓం గం గణపతి నమః అనుకుంటూ ఇంట్లో నుంచి ఎవరైతే అడుగు బయటికి పెడతారో వారు వెళ్ళే పని, అంటే వారు వెళ్ళే చోట కావచ్చు, వారు వెళ్ళే పని కావచ్చు, ఖచ్చితంగా జరుగుతుంది. అలానే బుధవారం రోజు ఉదయం లేచేటప్పుడు ఏంటంటే కనుక రెండు అరిచేతులు చూసుకుంటూ ఓం వక్రతుండాయ నమః అనుకోని గనక లేస్తే ఆ డే అంతా కూడా మీకు హ్యాపీనెస్ని తెచ్చిపెడుతుంది అనమాట. మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. హ్యాపీగా ఉండటానికి ఏంటంటే కనుక ఈ మంత్రం మీకు పనిచేస్తుంది. అలానే ఈరోజు ఏదైనా కష్టం వచ్చింది, మీరు భరించలేకపోతున్నారనుకోండి, ఓం గణపతే నమః అనుకోండి. ఇలా ఏంటంటే కనుక మీకు ఆ కష్టం నుంచి విముక్తి కలుగుతుందనమాట. ఇలా గణపతికి సంబంధించిన చిన్న చిన్న మంత్రాలు ఉన్నాయండి, వాటి ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుంది. ఇలా గణపతి మంత్రాలను పఠించటం వల్ల, గణపతికి నమస్కారం చేయటం వల్ల, గణపతి పటం తాగి బయటికి వెళ్ళటం వల్ల అద్భుతం జరుగుతుంది. మనం ఏ శుభకార్యం చేసినా, ఇంట్లో చిన్నగా ఫంక్షన్స్ చేసుకున్నా ముందుగా ఏంటంటే గణపతిని పూజిస్తాం. పసుపు గణపతిని చేసుకొని మరీ పూజించుకుంటాం, లేదంటే కనుక గణపతిని పూజిస్తాము. విఘ్నాలు తొలగిపోవాలని, ఆటంకాలు అడ్డంకులన్నీ కూడా దూరమైపోవాలని గణపతిని పూజించుకొని మనం ఏంటంటే ఇలా ఇంట్లో అంటే పండుగలు ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, శుభకార్యాలు ఇలాంటివి మొదలు పెడతాం. అలాంటప్పుడు ఏంటంటే కనుక మనం ముందుగా బయటికి వెళ్తున్నాం కదండి, మంచి జరగాలి కదా, లాభంతో తిరిగి రావాలి, నష్టాలతో తిరిగి రాకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక బాధలతో రాకూడదు, హ్యాపీనెస్తో రావాలంటే గణపతికి సంబంధించిన ఇలాంటి స్తోత్రాలు కావచ్చు, ఇలాంటి నామాలను కావచ్చు పఠించుకుంటూ చక్కగా మీరేంటంటే కనుక ఈ విధంగా ఈ డేని గడిపేయండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మనం వీడియోలోకి వస్తే ఇలా కోడిగుడ్డు పరిహారం అనేది చేసుకోండి, సరిపోతుందన్నమాట. కోడిగుడ్డు పరిహారం అనేది అతీత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ఫుల్ అనమాట. కోడిగుడ్డు పరిహారం అనేది ది బెస్ట్గా పనిచేస్తుంది. కాబట్టి కష్టాలు మీరు భరించలేకపోతున్నారు, కష్టాల వల్ల సఫర్ అవుతున్నారు, కష్టాలు ఏంటంటే కనుక చాలా ఇబ్బంది పెడుతున్నాయండి, కష్టాలతో మా జీవితమే తల అంటే తలకిందులు అయిపోయింది, తారుమారైపోయింది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక కోడిగుడ్డు తీసుకోండి, దానిపైన బ్లాక్ స్కెచ్ మార్కుతో ఇంటూ మార్కు వేసుకోండి. అలా వేసేసిన తర్వాత ఈ కోడిగుడ్డుని చేతిలో పట్టుకొని మీకు ఏవైతే కష్టాలు ఉన్నాయో, ఏవైతే అంటే కన్నీళ్ళు మీరు పెట్టుకుంటున్నారో వాటి గురించి చెప్పుకోండి. అంటే కోడిగుడ్డు మేము చెప్పుకుంటే వింటుందా అంటే కనుక ఖచ్చితంగా వింటుంది. నైంటీ నైన్ పర్సెంట్ కోడిగుడ్డు ఏంటంటే కనుక మీరు చెప్పే కష్టం మొత్తం కూడా కోడిగుడ్డు వింటుంది. దాని మీద ఇంటూ మార్కు వేస్తే ఇంకా అదేంటంటే కనుక అయస్కాంతం లాగా మీరు చెప్పే మాటలన్నీ కూడా అతికించుకుంటుంది అనమాట కోడిగుడ్డు. కోడిగుడ్డు ఏంటంటే కనుక చూడటానికండి పైనుంచి తెల్లగా ఉంటుంది, లోన సొన ఏంటంటే కనుక ఎల్లో కలర్లో ఉంటుంది. ఇలా ఎల్లో కలర్లో ఉంటుంది కాబట్టి కోడిగుడ్డు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది అనమాట.
దానిపైన మళ్ళీ మనం ఏంటంటే కనుక ఇంటూ మార్కు బ్లాక్ స్కెచ్ మార్కుతో వేసాము. లేదంటే ఆడవాళ్ళు పెట్టుకునే పెన్సిల్ కాటుక ఉంటుంది కదా, దానితో కూడా నైనా సరే మీరు వేయొచ్చు. ఇంటూ మార్కు ఖచ్చితంగా వెయ్యాలి, వేయకపోతే అది పరిహారానికి పనిచేయదనమాట. అదేంటంటే తినడానికి మనం ఏంటంటే ప్లెయిన్గా తింటాం, కానీ పరిహారాలు చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అండి గుర్తులు పెట్టి మాత్రమే చేసుకోవాలి. అలాంటప్పుడు అవి పనిచేస్తాయి, లేకపోతే అవి పనిచేయవు, చేసింది వేస్ట్ అయిపోతుందన్నమాట. అందుకే ఇలా ఇంటూ గుర్తు వేసేసి చక్కగా ఇంటూ మార్కు వేసి ఆ తర్వాత మీరు సంకల్పం చెప్పి ఇంకా దానికి ఏంటంటే కనుక మీ కష్టం చెప్పేసుకొని మీ బాధ చెప్పేసుకొని తీసుకెళ్ళి ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, జిల్లెడు చెట్లు ఉంటాయి కదా అక్కడ వదిలేసి రండి, అంటే అక్కడ పెట్టండి. జిల్లెడు చెట్లు మాకు లేవండి, మేము వెళ్ళలేమండి అనుకుంటే కనుక మూడు బాటలు కలిసే ప్రదేశం ఉంటుంది. మనం చివరస్తా అంటూ ఉంటాం, నాలుగు దారులు మూడు దారులు కలిసే చోట్లు ఉంటాయి కదా, అక్కడ ఒక సైడ్కి ఎవ్వరికి చెప్పకుండా పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే మాత్రం మీ సుడి తిరిగిపోతుంది, మీకు అద్భుతం జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలతో మీ లైఫ్ అనేది సెట్ అయిపోతుంది, మీ కష్టాలకు విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా కష్టాల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందండి. చాలా చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి బుధవారం రోజు ఆరు దాటిపోయిన తర్వాత ఈ పనిని చెయ్యండి. ఇంకా రాత్రికి రాత్రి ఏదో ఒక రకంగా మీ సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. మీకుండే కష్టాలకు పులిస్టాప్ అనేది కూడా పడిపోతుందని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అంటే ఫలితం ఉండదని అనుకోకండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, మార్పుని మీరు చూస్తారు. ఇలా ఏంటంటే కనుక చెయ్యండి. ఇక ఆ తర్వాత రెండోదండి, ఇది దిష్టికి సంబంధించింది. అంటే పిల్లల పరంగా కొంతమంది దిష్టి తాకి సఫర్ అవుతూ ఉంటారు, పెద్దవారి పరంగా కూడా దిష్టి తాకి సఫర్ అవుతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు, దిష్టి మాకే ఎందుకు కొడుతుందో కూడా తెలియదండి, దిష్టి వల్ల మేమైతే చాలా బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఇది కూడా కోడిగుడ్డుకు సంబంధించింది. కోడిగుడ్డు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, అతీత శక్తివంతమైనది. ముఖ్యంగా బుధవారం పూట కోడిగుడ్డుతో పరిహారం చేస్తే పర్ఫెక్ట్గా పనిచేస్తుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే కోడిగుడ్డుకు బుధవారానికి అంతటి దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి ఆరు గంటలు దాటిపోయిన తర్వాత చెయ్యండి. అంటే ఇప్పుడు ఆరు అయిపోతుంది కదా, ఆరు అవుతుంది, ఇప్పుడు చేసుకోవచ్చు ఈ పరిహారం అంటే ఆ సమయంలో ఆరు సమయంలో చేయొచ్చు. ఆరు దాటిపోయిన తర్వాత రెండు నిమిషాలు మూడు నిమిషాలు కూడా మనం ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చండి. అలా కూడా ఫలితం అనేది ఉంటుంది. ఇప్పుడు మనం పిల్లల పరంగా మాట్లాడుకుందామండి. ఇప్పుడు మనకు పిల్లలు ఉన్నారండి. కొంతమంది ఏం చేస్తారు, మన పిల్లలు బాగున్నారనుకోండి చూసి ఓర్వలేరనమాట, దిష్టి పెడుతూ ఉంటారు. పిల్లలకి ఏంటంటే ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు. పిల్లలకు కొంచెం కొత్త బట్టలు వేసినా ఇబ్బందే కలుగుతుంది, పిల్లలకి ఎక్కడైనా తీసుకెళ్ళినా ఇబ్బందే కలుగుతుంది. పిల్లల పరంగా ఏంటంటే కొంతమంది చాలా సఫర్ అవుతారండి. కొంతమంది పిల్లలు ఏంటంటే చాలా సెన్సిటివ్గా ఉంటారు. పిల్లలందరూ సెన్సిటివ్గానే ఉంటారు, కాకపోతే కొంతమంది పిల్లలైతే మరీ ఇబ్బంది పెడుతూనే ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, మానం చేస్తూ ఉంటారు. ఆ పిల్లలని ఏంటంటే కనుక మనం పట్టుకొని పట్టుకొని చాలా వరకు కూడా విసిగిపోతూ ఉంటాం. ఒక్కొక్కసారి ఏంటంటే మనం కూడా ఏడుస్తూ ఉంటాం, మనం కూడా బాధపడతాం, ఏంటి మా పిల్లలు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అర్థం కావటం లేదు అంటే నరుడి దిష్టి అంతా ఉంటుందన్నమాట అండి. అంటే నరకళ్ళు ఎలా ఉంటాయంటే కనుక మనం చూసే విధానాన్ని బట్టి ఆ దిష్టి అనేది ఏర్పడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే కొంతమంది దిష్టి మాత్రం ఇంకా భయంకరంగా ఉంటుందండి, చాలా ఇబ్బంది పడాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట.
ఇంకా పిల్లలకు దిష్టి తాకితే మాత్రం విరోచనాలు, వాంతులు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇబ్బంది లేవకుండా పడటం ఇలాంటివి జరుగుతాయి. కొంతమంది పిల్లలకి ఏంటంటే కొత్త బట్టలు వేయరు, అంతగా రెడీ చేయరండి. చేసినా కానీ దిష్టి చుక్క పెడతారు. పెట్టినప్పుడు కూడా ఏంటంటే కనుక దిష్టి అనేది కొడుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఈ కోడిగుడ్డు పరిహారం చేయొచ్చు. నార్మల్గా కూడా చెయ్యండి. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు, అన్నం తినటం లేదు, ఇబ్బంది పెడుతున్నారు, బాగా సతాయిస్తారండి, చాలా వరకు కూడా ఇబ్బందికి అంటే గురవుతామండి. వాళ్ళ వల్ల మేము కూడా ఏంటంటే మా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయండి, మాకు కూడా నిద్ర సరిగ్గా ఉండదండి, ఏడిస్తే ఏడుస్తూనే ఉంటారు, ఆడితే ఆడుతూనే ఉంటారండి, పిల్లల వల్ల మేమేం చేయాలో మాకు తెలియట్లేదు అనుకుంటారు కదా. కొంతమందికి పరిహారాలు తెలియవు, కొంతమందికి తెలుసు, అయినప్పుడు కూడా చేసుకునేంత సమయం ఉండదు కాబట్టి కొంతమంది అయితే అసలు చెయ్యనే చెయ్యరండి. కానీ అలా చెయ్యకండి. పిల్లలకు వారంలో ఒక్కసారైనా సరేనండి ఇలా కోడిగుడ్డుతో కావచ్చు, రాళ్ళ ఉప్పుతో కావచ్చు, ఆవాలతో, ఇలా ఏంటంటే చాలా ఉన్నాయండి పరిహారాలు. ఆ విధంగా ఏంటంటే పిల్లలకు దిష్టి తీయాలండి. దిష్టి తీస్తేనే కదా పిల్లలకి ఏంటంటే కనుక దిష్టి అనేది పోతుంది, ఆ పిల్లల్లో యాక్టివ్నెస్ అనేది వస్తుంది, పిల్లలకి ఏంటంటే చెడు అనేది తాకదు. ఆ దిష్టి రూపంలో ఏంటంటే కనుక అది గాలిలా సోకి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందుకే పిల్లలు కొంతమంది మానం చేస్తారు. అందుకే కోడిగుడ్డు తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక దానిపైన కుంకుమతో మూడు బొట్లు పెట్టండి. నీళ్ళల్లో చిటికెడు కుంకుమని కలిపేసి ఉంగరపు వేలుతో మూడు బొట్లు పెట్టండి. అంటే పెద్దగా మనం పెట్టుకున్నట్టు పెట్టండి. అలా పెట్టిన తర్వాత పిల్లలని తూర్పు ముఖాన నించోబెట్టండి. అలా పెట్టేసిన తర్వాత మీరు కోడిగుడ్డుని తీసుకొని మీ ప్రాంతాన్ని బట్టి మీరు ఎలా దిష్టి తీస్తారో అలా తీయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దిష్టి తీస్తారండి. అందరూ ఇదే విధంగా తీస్తారని చెప్పరు. మన పల్లెల్లో ఏంటంటే కనుక సవ్య దిశ అసవ్య దిశ తీస్తారు. కొంతమంది ఏంటంటే నుదుటి భాగం అంటే పైన మనకేంటంటే నుదుటి భాగం నుంచి బొటని వేలు వరకు ఇలా మన అమ్మలు కావచ్చు, మన అమ్మమ్మలు కావచ్చు, ఏంటంటే ఇలా నుదుటి భాగం నుంచి కింద మన బొటని వేలు వరకు మూడు సార్లు, మళ్ళీ వెనక నుంచి అలాగే ఏంటంటే కనుక వెనికి భాగం నుంచి ఇలా పాదాల వరకు మళ్ళీ మూడు సార్లు, తల చుట్టూ రెండు సార్లు తిప్పి పడేస్తారు ఏదైనా దిష్టి తీస్తే. కొంతమంది ఏంటంటే సవ్య దిశ అసవ్య దిశలో ఏంటంటే కనుక దిష్టి తీస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీస్తారు. అసలు మాకు రాదండి, ఎలా తీయాలో కూడా మాకు తెలియదండి అంటే ఏమీ లేదండి. కుంకుమకు మనం ఏంటంటే ఇలా మనము కోడిగుడ్డుకు కుంకుమతో బొట్టు పెట్టిన తర్వాత కోడిగుడ్డును చేతిలో పట్టుకొని ఎడమ చేతిలో పట్టుకోండి. పట్టుకొని పిల్లలకు తూర్పు ముఖాన నించోబెట్టండి. అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లలందరూ కూడా కలిపి ఒకటే కోడిగుడ్డు దిశ తీయకండి. ఇప్పుడు ఒక పిల్లలు ఏంటంటే కనుక మన ఇంట్లోనే ఇప్పుడు మనకు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, బాబులు ఉన్నారనుకోండి, లేదంటే పాపలే ఉన్నారనుకోండి, ఒకరు యాక్టివ్నెస్గా ఉంటారు, ఒకరు డల్లుగా ఉంటారు. ఎందుకంటే ఎవరి స్థితిగతి వాళ్ళకు ఉంటుందండి. వీళ్ళకి ఏంటంటే కనుక ఒక రకంగా ఉంటుంది, వారికి ఒక రకంగా ఉంటుంది. మనం ఏంటంటే ఇద్దరికి కలిపి ఒకటే రకంగా తీసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, వీరిది వారికి తాకుతుంది, వారిది వీరికి తాకుతుంది. ఈ చెడు దిష్టి మొత్తం అంటే ఇంకో పిల్లగానికి తాకటం, ఇంకో పిల్లగానిదంతా కూడా మంచి పిల్లగానికి తాకటం, ఇట్లా అవుతుందన్నమాట. అలా ఎప్పుడు చెయ్యకూడదు. ఏం చేయండి అంటే కనుక ఒక కోడిగుడ్డు తీసుకుంటే ఒకరికి మాత్రమే తీయాలి. ఒక కోడిగుడ్డు తీసుకుని ముగ్గురు పిల్లలకు దిష్టి తీస్తే అది పని చెయ్యదనమాట, అది వేస్ట్ అయిపోతుంది. మనం చేసిన పరిహారం మనం ఒకటి చేద్దామనుకుంటామా ఇంకొకటి అయిపోతుందన్నమాట. అలా చెయ్యకండి, సపరేట్ సపరేట్గా చెయ్యండి. ఒకరికి చేసేటప్పుడు ఇంకొకరిని ముందర నించోబెట్టకండి. అలా కూడా కొంచెం ఏంటంటే కనుక మనకి ఇబ్బంది కలుగుతుందండి. కాబట్టి ఎవరిది వారికి సపరేట్గా చేసేసి ఒక కవర్లో వేసేసి తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఏదైనా చెట్టు మొదట్లో పగలకుండా పెట్టేసి వచ్చేయండి. ఇక మీరు చూడండి, పిల్లలు వెంటనే విత్ ఇన్ సెకండ్స్లోనే యాక్టివ్గా కనిపిస్తారు, హైపర్ యాక్టివ్గా అయిపోతారండి. మా పిల్లలేనా మా వాళ్ళేనా అన్నట్టుగా మనం ఆశ్చర్యానికి గురవుతాం అనమాట. అంత మ్యాజిక్ చేస్తుందండి కోడిగుడ్డు. అంతలా మీకు ఏంటంటే కనుక పనిచేస్తుంది. అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చి అంటే కోడిగుడ్డు పరిహారం అని చెప్పొచ్చు. చాలా మందికి తెలుసున్నా కానీ చేసుకోరు. ఒకవేళ మీకు తెలియకపోతే ఖచ్చితంగా చెయ్యండి. ఇంకా పెద్దవారి పరంగా కూడా నార్మల్గా కోడిగుడ్డు తీసుకుని దానిపైన ఇంటూ మార్క్ వేయాలి. దిష్టి కోసమైనా సరే పరిహారం కోసమైనా సరే వేసేసి తీయాలి. పిల్లలకైతేనే కుంకుమతో ఏంటంటే బొట్టు పెట్టి తీయాలి. ఇలా చేయాలండి. పిల్లల పరంగా, పెద్దవారి పరంగా, ఎవరి పరంగా అయినా పర్వాలేదండి. ఇలా కోడిగుడ్డుతో ఆరు దాటిపోయిన తర్వాత దిష్టి తీసేసుకోండి, సరిపోతుంది. దిష్టి పోయి ఎదుగుదల బాగుంటుంది. ఎదుగుదలలో ఇబ్బంది అనేది ఉండదు. యాక్టివ్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. డల్నెస్ అనేది తగ్గిపోతుంది. దిష్టి కొట్టినప్పుడు ఏంటంటే కనుక తల బాగా నొ అంటే నొప్పి లేవటం, కాళ్ళు చేతులు గుంజటం, చేత కాకపోవటం ఇలాంటివి ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడగలుగుతాం అనమాట. అలాంటి వాటి నుంచి మనం బయటికి రావటానికి ఈ కోడిగుడ్డు పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారండి. కాబట్టి ప్రయత్నం చేసి ఫలితం పొందండి. అలానే కాకుండా బుధవారం పూటే చెయ్యండి. మిగతా వారాల్లో చెయ్యకూడదా అంటే ఆదివారం బుధవారం చేయాలని పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఇంకా ఎవరికి చెప్పకండి, చెప్పకుండానే చేసేసుకోండి. చేసేసుకుని ఏంటంటే కనుక ఫలితాన్ని పొందండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఎవరికి చెప్పకండి.
ఇలా చేసినట్టు ఎవరికి
ఎవరికి చెప్పకుండా ఏంటంటే కనుకనండి ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకోండి. వెంటనే చేసిన తర్వాత మన పిల్లలకి ఏంటంటే పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కాళ్ళు చేతులు శుభ్రం చేసేసి ఆ దుస్తులను మార్చేయండి. అలాంటప్పుడు ఏంటంటే ఇంకా మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే దిష్టి తొలగిపోతుంది కాబట్టి ఆ బట్టల్ని మార్చడమే చాలా మంచిదండి. కాళ్ళు చేతులు అయితే ఖచ్చితంగా కడగండి. ఇలా కడిగేసిన తర్వాత ఒకవేళ అంటే వీలుంటే ధూపం వేసుకోండి. లేదండి అంటే కనుక నార్మల్గా మనకు అంటే మన పూజ గదిలో కుంకుమ బొట్టు ఇలా ఉంటుంది కదండి, ఆ బొట్టు పెట్టండి, సరిపోతుందన్నమాట. మంచి జరుగుతుంది.